సంతనూతలపాడు నియోజకవర్గం సంతనూతలపాడు మండలం పి గుడిపాడు గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొని కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల కరపత్రాలను ప్రజలకు అందిస్తూ వారి సమస్యల గురించి అడిగి తెలుసుకున్న సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ బిఎన్ విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ సెక్రటరీ అడకా స్వాములు, మండల పార్టీ అధ్యక్షులు Maddineni Haribabu, working president Abburi Srinivasarao, parliament SC cell secretary Rampathoti Ankarao, మాజీ జడ్పీటీసీ తన్నేరు శ్రీనివాసరావు, మల్లవరపు రామకృష్ణారెడ్డి, మండల సెక్రటరీ రావులపల్లి సురేష్, బీజేపీ నాయకులు కళ్యాణ్ రెడ్డి, కుంచాల సుబ్బారావు, మోహన్ రావు, తాళ్లూరి కృష్ణ, పరశురామరెడ్డి, అరికట్ల సుమతి, శివ, కొంకా చిన్నారావు, ఎస్సీ సెల్ అధ్యక్షులు కంకణాల గోపి, మాధవి, ముప్పారాజు శ్రీనివాసరావు, సుబ్బారెడ్డి, చంద్రశేఖర్, కొండలు, చిట్టేసటి శ్రీనివాసరావు మరియు మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెప్పారు. అదేంటిదంటే ఎస్సీలకి కేంద్ర ప్రభుత్వం ఒక 3-4 వేలు ఇస్తుంది, 5,000. స్టేట్ గవర్నమెంట్ ఒక 10,000 ఇస్తుంది. స్టేట్ గవర్నమెంట్ డబ్బులు పడినాయి, పడిన వెంటనే అవి కూడా పడతాయి. అందుకని 15,000 కూడా పడతాయి అనేది మీ అందరికీ తెలియజేస్తున్నాం.